హలో అండి, అందరికీ నమస్తే. 2024లో మకర సంక్రాంతి ఎప్పుడు? జనవరి 14 లేక 15? శుభ సమయం ఎప్పుడు? పూజా విధానం గురించి తెలుసుకుందాం. కొత్త ఏడాది సంబరాలు ముగిశాయి. త్వరలోనే సంక్రాంతి వస్తుంది. మన తెలుగు రాష్ట్రాల ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండుగలో సంక్రాంతి కూడా ఒకటి. అయితే ఈ ఏడాది సంక్రాంతి తేదీకి సంబంధించి ప్రజల్లో గందరగోళం నెలకొంది. మకర సంక్రాంతిని జనవరి 14న జరుపుకుంటారా లేక జనవరి 15న జరుపుకుంటారా అని కన్ఫ్యూజన్ మొదలైంది. దీనికి ప్రధాన కారణం మకర సంక్రమణం రాత్రిపూట జరగడమే. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడాన్ని మకర సంక్రమణం అంటారు. ఆ రోజునే సంక్రాంతి జరుపుకుంటారు. అయితే ఈసారి సూర్యుడి రాశి పరివర్తనం రాత్రిపూట జరుగుతుండటంతో పండుగను ఎప్పుడు జరుపుకోవాలన్న దానిపై అనేక సందేహాలు వినిపిస్తున్నాయి. ఈ వీడియో కనుక నచ్చితే please like and subscribe my channel. సూర్యుడు మకర రాశిలో సంచరించిన రోజునే మకర సంక్రాంతిని జరుపుకుంటారు. ఈ సంవత్సరం జనవరి 14వ తేదీ అనగా శనివారం రాత్రి 8:45 సూర్యభగవానుడు మకర రాశిలో సంచరిస్తున్నాడు. అందువల్ల జనవరి 14న మకర సంక్రాంతి ముహూర్తం వస్తోంది. అయితే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే సమయం కారణంగా మకర సంక్రాంతి తేదీ విషయంలో ఈసారి గందరగోళం నెలకొంది. మకర రాశిలోకి సూర్యుడు మారడం వల్ల దేవతలకు పగలు, రాక్షసులకు రాత్రి మొదలవుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ సమయం నుంచి పగలు ఎక్కువ, రాత్రి వేళ తక్కువగా ఉంటుంది. కర్మమాసం ముగిసి మాఘమాసం మొదలవుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే please like and subscribe my channel. Sankranti పండుగ సమయంలో అందరూ సంబరంగా గాలిపటాలు ఎగరేసుకుంటూ సంతోషంగా గడుపుతారు. మకర సంక్రాంతి నుంచి ఉత్తరాయణం ప్రారంభం అవుతుంది. నెల రోజుల కర్మకాలం ముగిసి ఈ మకర సంక్రాంతి రోజు నుంచి వివాహాది శుభకార్యాలు మళ్ళీ ప్రారంభం అవుతాయి. మకర సంక్రాంతి ఎప్పుడు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం సూర్యుని మకర సంక్రాంతి ముహూర్తం జనవరి 14 శనివారం రాత్రి 8:45 ఉంటుంది. సాధారణంగా మకర సంక్రాంతి సమయంలో స్నానం, దానాలు వంటివి చేస్తుంటారు. కానీ రాత్రి సమయంలో సంక్రాంతి స్నానం, దానం చేయకూడదు. అందువల్ల ఉదయ తిథి అంటే సూర్యుడు ఎప్పుడు ఉదయిస్తాడో ఆ సమయంలో మకర సంక్రాంతి స్నానం చేయాలని పండితులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం మకర సంక్రాంతిని 15 జనవరి 2023 ఆదివారం జరుపుకోవాలని పండితులు చెప్తున్నారు.
శుభ సమయం మకర సంక్రాంతి జనవరి 15న అనగా ఆదివారం ఉదయం 7:15 నుంచి సాయంత్రం 5:46 వరకు జరుపుకోవచ్చు. ఇక ఉదయం 7:15 నుండి 9 గంటల వరకు శుభ సమయం ఉంటుంది. ఈ సమయంలో సంక్రాంతి స్నానాలు, దానాలు చేస్తే మంచి జరుగుతుందని పండితులు చెప్తున్నారు. ఈసారి మకర సంక్రాంతి ఆదివారం వస్తుంది. ఆదివారం సూర్యుడికి సంబంధించినది. ఆ రోజున సూర్య భగవానుడిని పూజిస్తారు. మకర సంక్రాంతి రోజున కూడా సూర్యుడిని పూజిస్తారు. ఈసారి రెండు ఒకే రోజు రావడంతో ఆదివారం సూర్య భగవానుడిని ఆరాధించడం వల్ల మరిన్ని ఎక్కువ ఫలితాలు వస్తాయి. నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని నువ్వుల నూనెను గోరువెచ్చగా కాచి దానిని ఒళ్ళంతా మర్దన చేసుకోవాలి. నల్ల నువ్వులను కొన్ని తలపై వేసుకుని సున్నిపిండితో ఒళ్ళు రుద్దుకొని తలస్నానం చేస్తారు. ఆ తర్వాత కొత్త బట్టలు ధరించి దేవుడిని పూజిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి పిండి వంటలు తిని ఆ తర్వాత దాన ధర్మాలు చేస్తారు. మకర సంక్రాంతి పూజా విధానం. మకర సంక్రాంతి రోజున సూర్య ఉత్తరాయణం జరుపుకుంటారు. దేవతల రోజులు ప్రారంభం కావడంతో శుభకార్యాలు జరుగుతాయి. మకర సంక్రాంతి రోజున సూర్య భగవానుడికి నీరు, ఎరుపు రంగు పువ్వులు, దుస్తులు, గోధుమలు, అక్షతలు, తమలపాకు వంటివి సమర్పిస్తారు. పూజ చేసిన తర్వాత పేదలకు దానం చేస్తే మంచిది. మకర సంక్రాంతి రోజున దానం చేస్తే ఆ వ్యక్తికి ప్రతిఫలం 1000 రెట్లు ఎక్కువగా వస్తుందని నమ్ముతారు. మకర సంక్రాంతి రోజు ఇవి దానం చేస్తే మంచిది. మకర సంక్రాంతి రోజు దేవతలు భూమిపైకి వస్తారని నమ్ముతారు. ఆ సమయంలో గాజులు, నువ్వులు, స్వీట్లు, బియ్యం, వస్త్రాలు దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. గంగా స్నానం చేసి సూర్య భగవానునికి ఆర్ఘ్యం సమర్పించాలి. స్నానం చేసిన తర్వాత చురపెరుగు, నువ్వులు తినడం శుభకరం. సంక్రాంతి రోజు దానం చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. Thanks for watching. Subscribe for more interesting videos.